Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ కువైట్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి సిక్ లీవుల గురించి కొత్త నిర్ణయాన్ని తీసుకోబోతున్నట్లు తెలియజేస్తున్నారు. జనరల్గా సిక్ లీవులు ఏవైతే ఉంటాయో అవి కనుక వాళ్ళు యూజ్ చేసుకోకపోతే వాటిని రెగ్యులర్ లీవుల కింద మార్చుకోవడం, లేదంటే డబ్బులు తీసుకోవడం ఇలాంటివి అయితే కనుక చేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా చేయడం వల్ల ఆర్థికంగా కొద్దిగా గవర్నమెంట్కి అయితే కనుక ఎక్కువ భారం పడతా ఉంది. సో అలా చేయకుండా ఉండాలి అనేసి అంటే సిక్ లీవుల్ని కేవలం సిక్ లీవులుగా మాత్రమే వాడుకోవాలి. అంటే వాళ్ళకి సిక్ ఏదైనా ఇబ్బంది వచ్చింది ఆరోగ్యపరంగా అప్పుడు మాత్రం దాన్ని వాడుకోవాలి. ఇబ్బంది ఏం రాలేదు అవి అలాగే వేస్ట్ అయిపోవాలి, అంతే తప్ప అనవసరంగా కావాలనే వాళ్ళు సిక్ లీవులు పెట్టుకోవడం, లేదు అంటే నేను లీవులు పెట్టుకోలేదు కదా అని చెప్పేసి వాటిని రెగ్యులర్ లీవుల కింద, అంటే మామూలు యాన్యువల్ లీవ్స్ ఉంటాయి కదా, నెల సంవత్సరానికి లీవులు అని ఉంటాయి కదా, సో ఆ లీవుల్లోకి వీటిని యాడ్ చేసుకోవడం కానీ లేదా డబ్బులు తీసుకోవడం కానీ ఇలాంటివి చేసుకోవడానికి కుదరదు అని చెప్పేసి ఆ విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అయితే కొంతమంది మాత్రం దీన్ని వ్యతిరేకించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కార్మికుల యొక్క హక్కులు ఏవైతే ఉంటాయో వాటిని ఏ విధంగా చేయడం వల్ల ఉల్లంఘించినట్లే వారికి కొద్దిగా నష్టం జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళ వైపు నుంచి కొంతమంది ఆ విధంగా వాదిస్తున్నారు. కానీ గవర్నమెంట్ మాత్రం ఇలా చేయకూడదు, సిక్ లీవ్లు ఎవరైనా నిజంగా రియల్గా ఎవరైనా సిక్ అయితే వారు లీవ్ తీసుకోవచ్చు, దానికి మాత్రం అది ఉపయోగపడాలి. అంతేగాని మేము సిక్ లీవ్ తీసుకోలేదు కదా సో నేను దీనికి వాడుకుంటానంటే మాత్రం కుదరదు. ఆ విధంగా ఒక చట్టాన్ని తీసుకురాబోతాము అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే ఇది ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. సో ఫైనలైజ్ అయితే కనుక దానిలో అఫీషియల్గా తెలియజేస్తారు. కువైట్కి సంబంధించిన ఒక మాజీ మంత్రి యొక్క సోదరుడి హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం ఉరిశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కొన్ని నెలల క్రితం కువైట్లోని హదియా ప్రాంతంలో కొన్ని గొడవలు జరిగాయి. ఆ గొడవల్లో ఒక వ్యక్తి మాజీ మంత్రికి సంబంధించినటువంటి సోదరుని చంపడం జరిగింది. సో దానిపైన పూర్తిగా విచారణ జరిపిన తర్వాత వీటిపైన అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత ప్రస్తుతానికి ఆ వ్యక్తికి మరణశిక్ష అతనికి విధించారు. ఎందుకంటే అతను ఉద్దేశపూర్వకంగానే చంపాడు కాబట్టి. సో జనరల్గా మీకు తెలుసు కదా, ఈ arab కంట్రీస్ అన్నింటిలోనూ ప్రాణానికి ప్రాణం అన్నట్లు ఉంటుందన్నమాట ఇక్కడ శిక్షలన్నీ కూడా. సో ఆ విధంగా అతను కూడా మరణశిక్ష విధిస్తున్నట్లు వాళ్ళు తెలియజేశారు. యుఏఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కువైట్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కువైట్కి సంబంధించిన ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు మాట్లాడుతూ కువైట్కి ఎవరైతే సేవలు అందించుంటారో వారిని ఎప్పటికీ కువైట్ మర్చిపోదు అని చెప్పేసి అంటున్నారు. అలాగే కువైట్లో ప్రస్తుతానికి ఎవరైతే విడాకులు తీసుకొని ఉంటారో, లేదు వితంతులుగా ఎవరైతే ఉంటారో, అలాగే ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి పౌరసత్వాన్ని కోల్పోయినటువంటి మహిళలు ఉన్నారో అలాంటి వారు వారి యొక్క ఉద్యోగాలను అయితే కనుక కోల్పోరు. వారి జీతం యథావిధిగా వస్తుంది. ఒకవేళ పింఛన్ వస్తుంటే పింఛన్ కూడా యథావిధంగా వాళ్ళకి అందించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తుంది. ఎందుకంటే పౌరసత్వం కోల్పోయినప్పుడు వాళ్ళు అన్ని కోల్పోవాల్సి వస్తుంది రూల్ ప్రకారం అయితే. కానీ మహిళల మహిళల విషయంలో మాత్రం అలా కాకుండా వారికి యథావిధంగా వారికి రావాల్సినటువంటి జీతాలు కావచ్చు, ఉద్యోగం కానీ ఇవన్నీ యాజ్ it ఈస్గా కొనసాగుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది మనల్ని ఒక డౌట్ అడగడం జరిగింది. అన్న, ప్రస్తుతానికి మేము సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు చూసాము, ఫింగర్లు పడిన వాళ్ళు మళ్ళీ కువైట్కి రావచ్చంట కదా, అది నిజమేనా అని చెప్పేసి అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఈ ఫింగర్స్ గురించి నేను ఆల్రెడీ ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఒక వీడియో అయితే కనుక చేసి పెట్టడం జరిగింది. ఫింగర్లు అంటే ఏమిటి, అవి ఎలా ఉంటాయి, వాటి మళ్ళీ మనం ఫింగర్లు పడిన ఇక్కడ కువైట్కి రావడానికి అవకాశాలు ఉంటాయా లేదని చెప్పేసి మనం పెట్టడం జరిగింది ఒక వీడియో అయితే కనుక. సేమ్ అదే రూల్స్ ఇంకా ఫాలో అవుతున్నాయండి. సో అందులో మార్పు అయితే ఏమీ లేదు. సో జనరల్గా ఫింగర్స్ పడిన తర్వాత అది ఎన్ని సంవత్సరాలైనా సరే, ఐదు సంవత్సరాలైనా, పది సంవత్సరాలైనా, ఇరవై సంవత్సరాలైనా, ఎన్ని సంవత్సరాలైనా సరే సిస్టంలో అలాగే ఉంటాయి. ఏదైనా కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో పలానా కేటగిరీ వాళ్ళకి సంబంధించిన ఫింగర్స్ తొలగించండి అని చెప్పేసి గవర్నమెంట్ ఏదైనా దయతలిస్తే వాటిని తొలగించచ్చేమో. లేదంటే ఇంక వేరే ఏదైనా మార్గాల ద్వారా కువైట్లో ఎవరైనా వాస్తాలు లేదంటే అటువంటి వాటి ద్వారా ఏదైనా చేసుకుంటే అది అన్అఫిషియల్, అలాగే ఏమైనా చేసుకోవచ్చేమో. కానీ అఫీషియల్గా అయితే మాత్రం ఆ ఫింగర్స్ ఎన్ని రోజులైనా సరే సిస్టంలో అలాగే ఉంటాయి. మరి రావడానికి ఇంకా పూర్తిగా మార్గమే లేదంటే ఒక మార్గం అయితే కనుక ఉంటుందండి. అది ఎప్పుడు ఎలాగంటే, ఎవరైతే నిజంగా కువైట్లో ఏ తప్పు చేయకపోయినా ఫింగర్స్ పడి ఇంటికి వెళ్ళిపోయి ఉంటారో అలాంటి వారు ఇంటికి వెళ్ళిన తర్వాత కువైట్లో ఉన్నటువంటి ఎవరైనా వారికి తెలిసిన వారి ద్వారా మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్లో ఒక రిక్వెస్ట్ అయితే కనుక పెట్టుకోవచ్చు మనం. ఈ విధంగా వీళ్ళ యొక్క ఫ్యామిలీ పరిస్థితి బాగోలేదు, సో వీళ్ళు చేసినటువంటి తప్పుని అయితే వీళ్ళు క్షమించమని చెప్పేసి కోరుతున్నారు, భవిష్యత్తులో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకుంటామని చెప్పేసి అంటున్నారు. వీరి ఫ్యామిలీ పరిస్థితి బాగోలేదు, ఇది వీళ్ళ యొక్క ఫ్యామిలీ పరిస్థితి, సో ఇక్కడికి వచ్చి పని చేసుకుంటే తప్ప వాళ్ళ ఫ్యామిలీ గడవదు అని చెప్పేసి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని మెన్షన్ చేస్తూ ఒక లెటర్ అయితే కనుక పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆ లెటర్ పెట్టుకున్న తర్వాత దానికి కొంత ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. ఒక దగ్గర లెటర్ పెట్టేసి ఆపేస్తే సరిపోదు, దానికోసం తిరగాల్సి ఉంటుంది. ఒక నాలుగైదు ఆఫీసులు తిరగాల్సి వస్తుంది, లేదంటే ఐదారు సార్లు తిరగాల్సి వస్తుంది. అలాగే ఆ ప్రాసెస్ అనేటువంటిది వన్ మంత్లో అవ్వచ్చు, సిక్స్ మంత్స్లో పట్టచ్చు, వన్ ఇయర్ పట్టచ్చు, టూ ఇయర్స్ పట్టచ్చు, అసలు పూర్తిగా జరగకుండా కూడా పోవచ్చు. సో నమ్మకం లేదు జరుగుతుందా జరగదా అనేటువంటిది. ఒక వంద మందో వెయ్యి మందో అప్లై చేసుకుంటే అందులో ఒకరికి ఇద్దరికి వస్తే అక్కడికి గొప్ప, వస్తుందో రాదు కూడా చెప్పలేము అనమాట. సో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రాసెస్ ద్వారా మాత్రమే ఎవరికైనా అప్పుడు కూడా ఏం చేస్తారు వాళ్ళు, మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు వాటన్నిటిని పరిశీలించి పూర్వాపరాలన్నీ చూసి, అంటే ముందు ఏం జరిగింది, ఎలా జరిగింది, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్ని సేకరించిన తర్వాత వాళ్ళు ఏదైనా క్షమాభిక్ష పైన అంటే ఓకే పర్లేదు ఇలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు అని అనిపిస్తే వాళ్ళు ఇవ్వచ్చు. అంతే తప్ప మనం లెటర్ పెట్టాం కదా అని చెప్పేసి ఓకే బాబు నువ్వు లెటర్ పెట్టావు, ఇదిగో నీకు అప్రూవల్ ఇచ్చేస్తాను, ఫింగర్స్ తీసేస్తాను, నువ్వు వచ్చే అని చెప్పేసి వాళ్ళు అయితే చెప్పరు.
సో ఫింగర్స్ కూడా ఆటోమేటిక్గా సిస్టమ్ నుంచి వెళ్ళిపోయేదైతే కనుక ఉండదు. సో దీనికంటూ ఈ ప్రాసెస్ ఉంది. ఈ ప్రాసెస్ ప్రకారం ఎవరికైనా దానికి అర్హత కలిగిన వాళ్ళు ఉంటే కనుక అది కూడా రిక్వెస్ట్ పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకునే వాళ్ళకి ఒకవేళ వస్తే రావచ్చేమో తప్ప ఆటోమేటిక్గా ఫింగర్స్ అయితే కనుక పోవు. చాలామంది ఇదే అడిగారు, అన్న ఐదేళ్ళు దాటితే వచ్చేయచ్చు కదా, పదేళ్ళు దాటితే వచ్చేయచ్చు కదా, మాకు చెప్పారు ఈ విధంగా సోషల్ మీడియాలో ఒక వీడియో ఉంది, ఆ వీడియోలో మేము చూసాము, వాళ్ళు చెప్పారండి అనేసి అంటున్నారు. సో ఇంతవరకు ఎక్కడికైనా అఫీషియల్గా అలాంటి మ్యాటర్ అయితే ఏమీ లేదండి. ఫింగర్స్ పడినా సరే మళ్ళీ కువైట్కి వచ్చాడుగా ఉంటే మరి ఫింగర్స్ ఎందుకు తీసుకోవడం, ఎవరి పాటికి వాళ్ళు రావచ్చు పోతా ఉండొచ్చు కదా. మరి బయోమెట్రిక్స్ ప్రాసెస్ ఎందుకు, ఇవన్నీ ఎందుకు, మనం మినిమం ఆలోచించాలి. సో ఒకదానికి కొన్ని కొన్ని ప్రాసెస్ ఉంటాయి, ఆ ప్రాసెస్ల ప్రకారం వెళ్తే ఏదైనా పనులు జరిగితే జరగచ్చేమో కానీ అంతే తప్ప అఫీషియల్గా అయితే ఇంకా అలాంటిది ఏమీ లేదండి. అలాగే ఇంకొక విషయం అంటే ప్రస్తుతానికి ఈ బయోమెట్రిక్స్ ప్రాసెస్ తీసుకొచ్చిన తర్వాత ఈ ఫింగర్స్ విషయంలో చాలా గట్టిగా ఉన్నారు. ఎందుకంటే గతంలో అయితే ఏదో చేతి వేలుముద్రలు తీసుకున్న వాళ్ళు, సో ఆ వేలుముద్రలు ఏదో మార్ఫింగ్ చేసేసి అంటే ఇంటి దగ్గర ఏదో ఆపరేషన్స్ పట్టు చేసుకొని కువైట్కి వచ్చేసేవాళ్ళు. అయితే ఇప్పుడేం జరుగుతుంది, చేతి వేలుముద్రలతో పాటు కళ్ళు తీసుకుంటున్నారు, ఫేసు తీసుకుంటున్నారు. ఒకవేళ మీరు ఏలు ముద్రలు మార్చుకోవచ్చినా ఫేస్ మార్చుకుని రాలేరు, ఒకవేళ ఫేసు ఏలు ముద్రలు మార్చుకోవచ్చినా కళ్ళు మార్చలేరు కదా. ఎందుకంటే కళ్ళు తీసేస్తే ఇంక మళ్ళీ మనిషి ఎట్లా వస్తాడు, రాలేరు కదా. సో ఈ విధంగా అన్ని రకాల ఇప్పుడు ఉన్నటువంటి ప్రాసెస్లో బయోమెట్రిక్ ప్రాసెస్లో అన్ని తీసుకోవడం జరుగుతుంది కాబట్టి భవిష్యత్తులో మరింత కఠినతరం అయితే అవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే ఏదైనా గవర్నమెంట్ కొన్ని ప్రత్యేకమైనటువంటి కేటగిరీలు ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉండి ఇంటికి పంపించితే అలాంటి వాటికి రమ్మని చెప్పండి. లేదంటే ఏదైనా గరామా ఉండి కట్టలేక వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళని ఓకే చేయండి. ఇలాంటి ఏదైనా వస్తే రావచ్చేమో కానీ అఫీషియల్గా అయితే మాత్రం ఫింగర్స్ పడిన వాళ్ళు ఐదేళ్ల తర్వాత వచ్చేయచ్చు అని మాత్రం ఇంతవరకు ఎక్కడ కానీ అఫీషియల్గా లేదండి. సో మీకు ఎవరైనా సరే అలాంటి విషయం చెప్పినట్లయితే ఒకసారి ఆలోచించండి. కావాలంటే బయట ఎక్కడైనా సరే మళ్ళీ మీరు విచారించుకోవచ్చు. మన సబ్స్క్రైబర్ ఒకరు కువైట్ జైల్లో మూడు నెలల పాటు గడిపారు. దానికి గల కారణం ఏమిటో తెలుసా? తెలిస్తే మీరు ఇకపైన సరే చాలా మంది జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన మనకు మెసేజ్ పెట్టడం జరిగింది. అన్న నాకు జరిగినటువంటి పరిస్థితి ఇది, సో మన వాళ్ళకి తెలియచేయండి, కొంతమందిని జాగ్రత్త పడమని చెప్పేసి అంటున్నారు. సో రీజన్ ఏమిటంటే ఆయన ఇంటి దగ్గర వెళ్ళారు, ఇంటి దగ్గర ఏదో ప్రాబ్లం ఉంది, హాస్పిటల్లో చూపించుకున్నారు. జనరల్గా ఏదో పెయిన్ కిల్లర్ ఏదో రాసిచ్చారు ఆయన. సో అది రిస్ట్రిక్టెడ్ మెడిసిన్ కాదు, కువైట్లో వాడకూడనటువంటి మందు కాదు, కువైట్లో దొరకనటువంటి మందు కాదు, నార్మల్ మందు అండి. మన డోలో సిక్స్ ఫిఫ్టీ ఉంటుంది కదా, అలా డోలో సిక్స్ ఫిఫ్టీ గ్యాస్ట్రిక్ మాత్ర, ఇంకొకటి వచ్చి నొప్పులకు వాడేటువంటి మామూలు మాత్ర అది. సో ఎక్కడ కువైట్లో కూడా ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి, ఏ షాప్లో అయినా సరే దొరుకుతాయి. సో అలాంటి మాత్రలు మాత్రమే ఆయన తీసుకొస్తున్నాడు. అవి కూడా ఆయన ఎక్కువగా తీసుకుని రాలేదు, నెలకు ఒక రెండు మాత్రలు మాత్రమే వాడడానికి తీసుకున్నాడు. అంటే ఒక ఆరు నెలల పాటు పన్నెండు మాత్రలు పదమూడు మాత్రలు ఏమో తీసుకున్నారంటే బహుశా అయినా. సో ఒక ఇరవై మాత్రలు కూడా అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు షీట్లు తీసుకున్నారు అనుకుందాం. తీసుకొని వస్తున్నారు. ఎయిర్పోర్ట్లో ఆ మెడిసిన్స్ చూసి వెంటనే అతని దగ్గర ఉన్న పాస్పోర్ట్ అవన్నీ తీసుకుని అతన్ని పోలీసు వాళ్ళు అదుపులో తీసుకొని జైలుకి తరలించారు. మీ కపిల్ వస్తే పంపిస్తా ఉన్నారు, కానీ కపిల్ కూడా రెస్పాండ్ అవ్వలేదంట. నువ్వేదో మత్తు మందులు ఏవో తెచ్చినట్టున్నావు, సో డ్రగ్స్ ఏదో తీసుకొచ్చినట్టున్నావు కాబట్టి నేను రాను అని చెప్పేసి ఆయన కూడా అన్నారట. సో ఎవరు రాకపోయేటప్పటికి ఇంకేం చేస్తారు, మూడు నెలల పాటు జైల్లో పెట్టారు ఆయన. మూడు నెలల తర్వాత మళ్ళీ విడుదల చేశారు. సో ఇక్కడ ఆయన ఏమీ తప్పు చేయలేదు, తేగున్నటువంటి మందులు ఏమీ తేలేదు. కానీ అతను తెచ్చినటువంటి సాధారణ మందులకు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు ఒకవేళ తెలిసి తెలియక ఆ మందులు డ్రగ్స్ ఏమో అనుకోని కేసుగా నమోదు చేసి ఉండొచ్చు. అందులో ఇంకోటి ప్రెస్టేజ్, ఒకవేళ అది డ్రగ్స్ కాకపోయినా డ్రగ్స్ అని ఒకసారి చెప్పిన తర్వాత కాదులే వెళ్ళిపో అని చెప్తే మళ్ళీ ఆయన ప్రెస్టేజ్ పోతుంది కదా. సో ఆ విధంగా కూడా అనుకోని ఏదైనా చేసి ఉండొచ్చు వాళ్ళు. సో డ్రగ్స్ కేసు కింద మొత్తం మీద నమోదు చేశారు ఆయనకి. మూడు నెలల పాటు అయితే శిక్ష అనుభవించాడు. కాబట్టి ఎవరైతే ఇంటి దగ్గర నుంచి మందులు తెచ్చుకుంటుంటారో అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్త అండి. ఎందుకంటే ఈ విధంగా వాడదగినటువంటి మందులు కువైట్లో ఏ ఇబ్బంది లేనటువంటి మందులు తెస్తేనే ఆయన మూడు నెలలు జైల్లో పెట్టారు. మరి తేగూడనటువంటి మందులు చాలా మంది తేవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాటిల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. దొరికితే మాత్రం ఈయనకన్నా మూడు నెలలతో వదిలేశారు, ఏ తప్పు చేయని దానికే మూడు నెలలు పెట్టారు. ఇంకా పెద్ద పెద్ద వాటిలో దొరికితే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆరు నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు, లేదంటే ఇంక వేరే వేరే పెద్ద పెద్ద శిక్షలు కూడా పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు ఎవరైనా తెలియని వ్యక్తులు మందులు ఇచ్చినా, లేదంటే మీ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు ఎవరైనా సరే ఇదిగోండి ప్యాక్ చేసి నీట్గా ఈ పార్సల్ తీసుకెళ్ళి ఇవ్వండి, అక్కడ మందులు ఉన్నాయి దీంట్లో అని చెప్పినా, లేదంటే ఎయిర్పోర్ట్లో ఎవరైనా మీకు ఎమర్జెన్సీ అని చెప్పేసి ఈ మందులు ఇవ్వండి అని చెప్పేసి అన్నా, లేదంటే ఇంక వేరే ఏదైనా స్వీట్స్ ఇచ్చినా, ఇలాంటి వాటిలో కొద్దిగా జాగ్రత్త వహించండి. బాగా తెలిసిన వాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్ అయితే ఓకే. ఈ రోజుల్లో ఫ్యామిలీ మెంబర్స్ నమ్మలేకపోతున్నాం అనుకోండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. అందులో ఏదైనా కలిపి ఉండొచ్చు, తేగనటువంటి మందులు మీ దగ్గర ఇచ్చి పంపిస్తుండొచ్చు, మీరు తెచ్చేటువంటి స్వీట్స్లు ఏదైనా కలిపి పంపిస్తుండొచ్చు, అవి ఏదైనా కావచ్చు. కాబట్టి ఇతరుల వస్తువులు మీరు తీసుకొచ్చేటప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. గతంలో వీటి గురించి మనం చాలాసార్లు చెప్పడం జరిగింది. అలాగే కువైట్కి ఎలాంటి మందులు తీసుకొని రావచ్చు, ఎలాంటి మందులు తీసుకొని రాకూడదు అనే దాని గురించి కూడా మనం గతంలో ఆల్రెడీ ఒక మూడు సంవత్సరాలకు ముందే వీడియోలు అయితే పెట్టడం జరిగింది అది. సో కాబట్టి ఆ వీడియోలు కూడా ఒకసారి రిఫర్ చేసుకోండి, దాన్ని బట్టి మీకు కొంత ఐడియా వస్తుంది. అలాగే తెలి మిగతా తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఆ సమాచారాన్ని అయితే తెలియజేయండి. సైబర్ నేరగాళ్ళు ఈ మధ్య కాలంలో ఆన్లైన్ మోసాలకి చాలా ఎక్కువగా పాల్పడుతున్నారు. చాలా మంది దగ్గర నుంచి డబ్బులు అయితే కాజేయడం జరుగుతుంది. అయితే రకరకాల మార్గాలను అయితే వాళ్ళు ఎంచుకుంటున్నారు. అయితే ఇప్పుడు కొత్త మార్గం ఏమిటంటే, మన సబ్స్క్రైబర్ మనకు అందించిన సమాచారం మేరకు ఆయన కొలీగ్ ఒక అతను ఈ విధంగా మోసపోయారంట. సో ఆయనకు సంబంధించిన సమాచారం మేరకు ఎగ్జాంపుల్కి మీకు నేను తెలియజేస్తాను. ఏం జరిగిందంటే, వాళ్ళ ఫ్రెండ్కి కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ నుంచి ఫోన్ వచ్చిందంట. మేము సెంట్రల్ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నాము, నీ అకౌంట్లో ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి, నువ్వు ఎక్కువగా లింకులు పెడుతున్నావు, లింకుల ద్వారా నీకు డబ్బులు అయితే ఎక్కువగా వస్తూ ఉంది, ఎందుకు వస్తూ ఉంది, నువ్వు ఏం ఉద్యోగం చేస్తున్నావు, నీకు వస్తున్న ఆదాయం ఎంత, నీకు ఎందుకు ఎంత ఇన్ని లింకులు ఎలా పెడుతున్నావు, నీ అకౌంట్లోకి ఎంత డబ్బులు ఎలా వస్తుందని చెప్పేసి అడిగారంట. సో ఇతను ఒకసారిగా కంగు తిన్నాడు. సో వాళ్ళు ఏం చెప్పారు, నీ అకౌంట్ చెక్ చేయాలి, నీ సివిల్ ఐడి కార్డ్ నెంబర్ చెప్పు, నీ బతాకా నెంబర్ చెప్పు, అలాగే ఓటీపీ చెప్పు అని చెప్పేసి అన్నీ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఈయన అకౌంట్లో ఉన్నటువంటి రెండు వేల రెండు వందల ఇరవై దినార్లు మొత్తం జీరో చేసేసారు, మొత్తం ఖాళీ చేసేసారు.
సో ఇతను అనుకున్నాడు, అవును నిజమే కదా, మన అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి, ఎక్కువగా లింకులు ఇతనికి వేపిస్తున్నాము, సో వాళ్ళు వీళ్ళు ఇచ్చినటువంటి లింకులో లేదంటే లేదంటే బిజినెస్ పరంగా లేదంటే ఇతను పర్సనల్గా ఏవైనా కావచ్చు, ట్రాన్సాక్షన్ ఎక్కువగా జరుగుతుంది. సో అందువల్ల వాళ్ళు నిజంగానే సెంట్రల్ బ్యాంక్ నుంచి ఫోన్ చేశారు అనుకుని ఇతను డీటెయిల్స్ అన్ని చెప్పేశాడు, ఓటీపీ కూడా ఇచ్చేశాడు. మరి అతనికి ఆ టైంలో మైండ్ మరి ఆ విధంగా అంటే ఈ విధంగా చెప్పకూడదు అని చెప్పేసి ఏమన్నా అనిపించలేదేమో, చెప్పేశాడు పాపం. చెప్పేసిన తర్వాత చూస్తే ఏముంది, మొత్తం అకౌంట్ ఖాళీ అయిపోయింది. సో ఈ విధంగా కొత్త కొత్త మార్గాలను కూడా ఎన్నుకుంటున్నారు. కాబట్టి మీకు ఎవరైనా సరే కొత్త నెంబర్ల నుంచి ఫోన్ వచ్చినా, లేదంటే అది వేరే కంట్రీస్ నుండి వస్తున్నటువంటి నెంబర్ లాగా వచ్చినా సరే, లేదంటే మేము పోలీసు వాళ్ళని చెప్పేసి ఫోన్ చేసినా, బ్యాంక్ అధికారులు అని చెప్పేసి ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ చేసినా సరే మీకు సంబంధించిన పర్సనల్ డేటాని ఎట్టి పరిస్థితుల్లోనూ అందజేయకండి. నేను కువైట్కి సంబంధించినటువంటి పెద్ద పోలీస్ అధికారి అని చెప్పినా సరే మీ మీ డేటాని అయితే కనుక అందించకండి. అడ్రస్ చెప్పండి, నేనే వచ్చి కలుస్తానని చెప్పేసి అనండి. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మీ సివిల్ ఐడి కార్డు నెంబర్ కానీ, అలాగే మీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ, మీ ఫోన్కి వచ్చినటువంటి ఓటీపీలు కానీ ఎవరితో కానీ షేర్ చేసుకోకండి. అది ఎంత పెద్ద వ్యక్తి ఫోన్ చేసినా అని చెప్పినా సరే, ఓకేనా. ఈ విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎవరో పోలీస్ డ్రెస్ వేసుకొని మీకు వీడియో కాల్ ఫోన్ చేస్తే అయ్యో పోలీస్ అని చెప్పేసి భయపడిపోయి మీరు అన్ని డీటెయిల్స్ మాత్రం చెప్పకండి. సో నిజంగా పోలీస్ వాళ్ళు అయితే కనుక మీకు ఫోన్ చేసి నీ డీటెయిల్స్ అడగరు. సో డైరెక్ట్ నిన్నే వచ్చి పట్టుకెళ్తారు, లేదంటే డైరెక్ట్ రమ్మని చెప్తారు స్టేషన్కి, అంతేగాని నీ డీటెయిల్స్ చెప్పమని చెప్పేసి ఎవరు అడగరు. కాబట్టి ఇలాంటి విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ అయితే మన భారతదేశం రూపీస్ సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల మూడు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల నూట ఎనభై తొమ్మిది పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల మూడు వందల డెబ్బై ఎనిమిది పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.